ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రుల మీద రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు, రాహు, కేతులు రాశులు మారుతున్నారు. వాటికి సంబంధించిన ప్రభావాలు, పరిహార వీడియో అందిస్తాను చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ మే నెల మొదటి భాగంలో మూడో తారీఖు జరుగుతాయి. వీటికి సంబంధించి ఈ రాశి ఫలితాలకి వీడియో అందజేస్తాను చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకు రెండు సార్లు ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్ చెప్పే హోమాలు కూడా జరుగుతాయి. ప్రతిదీ లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. పూర్తి వివరాలు అన్నీ కూడా ఆ వీడియోలో అందజేస్తాను చూడండి. ఒక వీడియోలో ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది. స్ట్రెంగ్త్ కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Two of cups. ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది. మీకు భాగవతంలోనూ సుఖమహామునికి పరీక్షిత్ మహారాజుని వారం రోజుల్లో చనిపోతావు అని శపించినప్పుడు ఆయన భయపడలేదు. ఈ వారం రోజుల్లో ఇంకా నాకు వారం రోజుల టైం ఉంది, భగవంతుని చేరుకునే అవకాశం నాకుందని శుకబ్రహ్మ గారిని ఆశ్రయించి భాగవతం మీద ఆయన మోక్షం పొందాడు. అలా సమస్యలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఏ రకంగా ఉంటాయి, ఏ రకమైన ఒత్తిడి వస్తుంది, ఏ రకమైన ఒత్తిడి రాబోతోంది మీకు తెలుస్తూ ఉంటుంది. మౌనంగా ఎదుర్కోండి, పరిస్థితికి సర్దుకుపోండి. కాలం ఎదురు తిరగదు. మీరు మీకు కాలానికి అనుగుణంగా మీరు నడవడం నేర్చుకోవాలి. కాలంతో కలిసి నడవాలి. మార్పుల్ని ఆస్వాదించాలి. మంచి కానీ చెడు కానీ. మంచి అయితే సంతోషం, చెడు అయితే సర్లే లైఫ్ ఇలా కూడా ఉంటుంది అనుకోవాలి. ఈ రకమైన నిశ్చలత్వం తెచ్చుకోవాలి. ఫోర్స్ఫుల్గా ఇష్టం లేని మనుషుల్ని, ఇష్టం లేని సంఘటనల్ని ఎదుర్కొనవలసిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. మీకు ఇష్టం ఉందా ఇష్టం లేకపోయినా కానీ ఆ మనుషుల ప్రజెన్స్ మీ ముందర ఉంటూ ఉంటుంది. మీరు ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. మౌనంగా ఉండండి. మౌనాన్ని ఆశ్రయించి మీ పని మీరు చక్కబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి, ఒత్తిడి అధిగమించాలి, సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి. ఈ జాగ్రత్తగా అందరిలో కలిసే ప్రయత్నం చేయండి. మీకు మీరు ఐసోలేట్ అయిపోవద్దు, మీకు మీరు సెపరేట్గా పక్క జరిగిపోవద్దు. అలా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Temperance present, ten of swords future, ten of cups. మీ పాస్ట్లో కొంచెం ఈ రకమైన పరిస్థితి, మీరు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి ఎవరితో ఎలాగ ఉండాలి, ఎవరితో ఎంత ఉండాలి, ఆ ఆ బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చినటువంటి స్థితి. ప్రజెంట్లో మీకు కొంచెం మీకు ఏ ఎనిమిది తొమ్మిది తారీఖుల దాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. తెలియని ఒత్తిడి, ప్రెషర్ బిల్డప్ అయిపోతూ ఉంటుంది. ప్రెషర్ పెట్టుకో జరిగేది జరుగుతుంది. మనకి యోగం ఉందా, మన అడవిలో పడుకున్నా మనకు వస్తుంది. ఎవరితో మాట్లాడకపోయినా మన ఇంటికి వచ్చి మనకి సహాయం చేస్తారు ఎవరో ఒకడు. మనకి అదృష్టం లేదు, యోగం లేదు, ఎంతమందిని అడిగినా ఎవడో చేయడు మనకి. ఎవరు మనతో కనీసం మాట కూడా మాట్లాడరు. ఇది తెలుస్తుంది, ఈ విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. ఈ వాస్తవాలు తెలుసుకుంటారు. ఫ్యూచర్లో పీస్ఫుల్గా లైఫ్ గడవడం కోసం ఏం చేయాలి అవన్నీ మీరు చేసుకుంటూ ఉంటారు, బాగుంటుంది. ఎవరి మీద ఎక్కువగా అతిగా ఆధారపడద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి, మాట జారద్దు, నోరు జారద్దు. ఇది ముఖ్యమైన సూచన మీకు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఎస్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ మీకు చెప్పాను కదా, అందరితో కలవాలి అని చెప్పాను కదా. ఈ రిలేషన్స్ ఏమైనా దెబ్బతిని ఉంటే అవి రిపేర్ చేసుకునే అవకాశం వస్తుంది, కానీ మీరు వాటిని పట్టించుకోరు. నాకు ఎవరు అవసరం లేదు అనే మూర్ఖత్వమైన ధోరణిలో కొంత ప్రవర్తిస్తూ ఉంటారు కొంతమంది, అందరూ కాదు. నాలుగో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందువల్ల అందరూ కావాలా, మనకి ఎవరు వద్దా అని మీరే నిర్ణయించుకోండి, అంతే. సామాజికంగా గుర్తింపు ఉంటుంది, గౌరవం వస్తుంది, గౌరవప్రదంగా ఉంటుంది, సపోర్ట్ దొరుకుతుంది, కొత్త మనుషుల పరిచయాలు, కొత్త లాభాలు, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ఏ మూమెంట్ ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, వర్క్ చేయబుద్ధి కాదు, ఒక మూడ్ ఆఫ్లో నడుస్తూ ఉంటుంది ఫస్ట్ వారం అంతా. రెండో వారంలో నెమ్మది నెమ్మదిగా మీకు సర్దుకుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, అవకాశం తక్కువ, ఉద్యోగం ప్రయత్నం చేసినా కానీ పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. ఏమైనా రెండో వారం ఏమైనా కొంత మూమెంట్ రావచ్చు. మొదటి వారం మాత్రం ఎనిమిదో తారీఖు దాకా చాలా స్తబ్దంగా, కాలం భారంగా, ప్రతిరోజు అప్పుడే లేవాలా, అప్పుడే ఇంత, ఇంకా రాత్రి అవ్వట్లేదు ఏంటి, ఈ రకంగా అప్పుడే తెల్లారిపోయిందా అనుకుంటూ లేస్తారు. ఇంకా చీకటి అవ్వలేదు, ఇంకా ఎప్పుడు పడకుండా బద్ధకంగా భారంగా ఉంటుంది. మనసు దేని మీకు లగ్నం కాదు, ఏం చేయబుద్ధి కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కానీ ఎనిమిదో తారీఖు తర్వాత కొంత మూమెంట్ వస్తుంది మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. మీరు ఏదైనా యాక్టివిటీ చేస్తూ కొంతకాలం కొంత చేసి ఆపేసి స్టాప్ చేసి ఏదో కారణం వల్ల వేరే చేస్తున్నారా, లేదా ఏదైనా బిజినెస్ వైండప్ చేసి క్లోజ్ చేస్తారా, అది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, అనుకూల వాతావరణం కనపడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, మీరు బహుమతులు ఇవ్వాల్సి రావడం, బహుమతి తీసుకోవాల్సి రావడం రెండు ఉంటాయి ఫోర్స్ఫుల్గా కొంత మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. అలాగే విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సెల్ ఫోన్లు అవి ఎక్కడ పెట్టి మర్చిపోతున్నారా, ఈ కూరగాయల మార్కెట్లు వాటికి వెళ్తే జేబులో ఫోన్లు కొట్టేస్తూ ఉంటారు. ఇలాంటి జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అది కూడా ఆరు ఏడు ఎనిమిది తారీఖులో కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరైనా మీ వాళ్ళు ఎవరికైనా ఏడు ఎనిమిది తారీఖుల్లో అకస్మాత్తుగా ఇబ్బంది తలెత్తే అవకాశం కనబడుతుంది. ఏడు ఎనిమిది తారీఖుల్లో కనబడుతోంది. మిగతా రోజుల్లో పెద్ద చెప్పుకోదగిన ఇబ్బంది అంటే ఏమి కనబడట్లేదు, పర్వాలేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ వ్యాండ్స్, మితిమీరిన పనిభారం, మితిమీరిన మానసిక ఒత్తిడి పదవ తారీఖు దాకా ఇంచుమించు ఉంటుంది. ఎనిమిది పది తారీఖుల దాకా మీ పని, పక్క వాళ్ళ పని, అన్ని పనులు మీరే చేసుకోవాలి. షెడ్యూల్ లేకుండా సడన్గా లోడు పెరిగిపోతూ ఉంటుంది. మీ షెడ్యూల్ ప్రకారం మీరు చేసేస్తుంది అనుకోండి ఓకే, కానీ మీ షెడ్యూల్లో మీకు ఉండదు, ఆ వర్క్ ఏమి ఉండదు, కానీ చేయాల్సి వస్తుంది. ఈ రకంగా భారం పెరిగిపోతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of swords, nine of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మెజీషియన్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్, మగవారికి బాగుంటుంది, ఆడవారికి కూడా బాగుంటుంది. మగవారికి పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితుల్ని కంట్రోల్లో తెచ్చుకుంటారు. మీకు అది కూడా తొమ్మిదో తారీఖు తర్వాతే, ఈ లోపల కాదు. లాస్ట్ ఐదారు నెలల నుంచి ఉన్న వ్యతిరేక స్థితులు ఏవైతే ఉన్నాయో గత తొమ్మిది పది నెలల నుంచి ఇంచుమించులో వాటిని మీరు కంట్రోల్ చేసిన ప్రయత్నం చేస్తారు. మీ దారిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. వ్యతిరేకతను తగ్గించుకొని మీరేమిటో సమాజాన్ని చూపించి కొత్త కోణాలు మీరు కనిపించే ప్రయత్నం చేస్తారు. ఆ రకంగా బాగుంటుంది. ఆడవారికి కూడా బాగుంటుంది. ఎన్ని సమస్యలున్నా కానీ మీ వాక్చాతుర్యం మీరు కంట్రోల్ చేసుకుంటారు. సామధాన భేద దండోపాయాలు ఎన్నో ఉపయోగించి మీరు పని చేసుకుంటారు. మీకు సక్సెస్ వస్తుంది. మీకు దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా చిక్కులు ఎదుర్కొంటారు. సంతానం విషయానికి వస్తే మీకు తెలియకుండా సంతానం పొరపాటు చేయడము, ఏదైనా తప్పులు చేసి దాని మీద సమాధానం చెప్పాల్సి రావడం, ఇలాంటివి చిక్కులు ఎదుర్కొనే అవకాశం సంతానపరంగా కనబడుతోంది. సంతానం విషయం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉంటే టెర్మినేట్ అయ్యే అవ అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థుల పిల్లలకి బాగుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏం లేవు. అనుకూల వాతావరణం పూర్తిగా ఉంది. నక్షత్రాల వేరుగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్, రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. ముగ్గురు కూడా మూడు రకాలుగా ఆలోచించాలి. కృత్తికా నక్షత్రం వాళ్ళకి లైఫ్లో రిస్క్ తీసుకుపోతే ప్రాఫిట్ లేదు, బెనిఫిట్ రాదు. రిస్క్ తీసుకోవాల్సిందే. ప్రతి మనిషి లైఫ్లో రిస్క్ అవసరం కొన్ని సందర్భాల్లో అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. అయితే రిస్క్ తీసుకునే ముందు గుడ్డిగా కాకుండా కొంచెం సమాజాన్ని గమనించి, చుట్టుపక్కల పరిస్థితులు గమనించి చేసుకోండి. తొందరపడకండి, నిదానంగా ఆలోచించండి, సలహాలు పాటించండి. కర్మ అనేది ఎవరికైనా తప్పదు, తప్పించుకోక. సత్కర్మ దుష్కర్మ, ఈ సమయంలో మీ సత్కర్మ మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. దైవానుగ్రహం ఉంటుంది, పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది.
లైఫ్లో చే కోరుకుని చేంజెస్ పొందే అవకాశం ఉంటుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి కొంత వ్యతిరేకత ఉంటుంది. మొదటి వారం అంతా కూడా మీరు అనుకున్నది జరిగేది వేరే ఉంటుంది. మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఎవరు పట్టించుకోకపోయినా కానీ మీరు అలా మీరు ఏమి చేయని నిస్సహాయ స్థితులు వెంటబడి బతిమాలతో ఉంటారు, నా గురించి పట్టి ఆలోచించమని. ఎవరు ఆలోచించరు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఒంటరితనం వేధిస్తుంది. ఆర్థికమైన నష్టాలు కానీ గౌరవ మర్యాదల భంగాలు ఇవన్నీ కూడా మొదటి వారం అంతా ఉండే రెండో వారంలో నెమ్మదిగా సర్దుకుంటుంది. మృగశిర వాళ్ళకి ఈ పదిహేను రోజులు కూడా మానసిక సంఘర్షణ, అసలు నేను ఎడిపోతున్నాను, ఎలా పోతున్నాను, ఏం చేస్తున్నాను అర్థం కాని కొంత అయోమయ స్థితి. అందరూ సలహాలు చెప్తూ ఉంటారు, ఎవరి సలహా పడేదాన్ని మీకు అర్థం కాదు. మీకు మీరే క్రాస్ వెరిఫికేషన్ చేసుకుని ఏది చేయాలి ఏది చేయదు మీకు అర్థం కాని పరిస్థితులు మీరు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. మీకు ఇంచుమించులో పదిహేను రోజులు అలాగే ఉంటుంది. ఆరో తారీఖు తర్వాత కొంత రిలీఫ్ వస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు ఏ విషయంలోనూ కూడా ఈ సమయంలో. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Six seven of pentacles. కార్తవీర్యార్జున మంత్రంతో దిగ్బంధనం చేసుకోండి మీ ఇంటిని. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ కప్స్ శనిగ్రహాన్ని ప్రదక్షిణాలు చేయండి. శనిగ్రహ మంత్రం జపం చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ పెంటికల్స్ మహాలక్ష్మి మంత్రం జపం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ ఈ మంత్రం జపం చేసుకోండి. కనకధార స్తోత్రం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలని మూడో తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.